శ్రమలలో నలిగిపోతూ ఆదరణ లేకున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరుడా, అద్భుతమైనటువంటి దేవుని వాక్కు నీకోసం ఏముందో ఒకసారి చివరి వరకు ఈ యొక్క వీడియోని గమనించవలసిందిగా ప్రేమతో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నేను మీ సహోదరుడు బాల్విన్ రాజుని. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 31వ వచనాన్ని చదువుకున్నట్లయితే, ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షముగా నుండగా మనకు విరోధి ఎవడు? దేవుడు మనతో ఉన్నప్పుడు, దేవుడు మన పక్షముగా ఉన్నప్పుడు మనకు శత్రువు ఎవరు? మనకు విరోధి ఎవరు? శత్రువులకి మనం భయపడాల్సిన అవసరం ఏముంది? కాబట్టి భయపడాల్సిన అక్కర్లేదు. ఎందుకంటే దేవుడు మన పక్షముగా ఉంటే మనకు విరోధి ఎవడు అని దేవుడు తన లేఖనాల్లో చెబుతున్నాడు. ప్రియులారా, పాత నిబంధనలో యాకోబు అనేటువంటి వ్యక్తిని దేవుడు బలపరిచాడు. యాకోబు అనేటువంటి వ్యక్తిని ఎడల దేవుడు తన చిత్తాన్ని కలిగి ఉన్నాడు. అయితే తన మామయ్య దగ్గరికి, లాబాను దగ్గరికి పంపిస్తే లాబాను అనేటువంటి వ్యక్తి అక్కడ యాకోబు అనేటువంటి వ్యక్తిని మోసం చేయడం జరిగింది. వట్టి చేతులతో పంపించాలని అనుకున్నప్పటికీ యాకోబు అనేటువంటి వ్యక్తి తనకు ఏవి చందాలో, తనకు ఏవి కావాలో అవి తెచ్చుకుంటూ ఉన్న సందర్భంలో అతనికి తెలియకుండా, మామయ్యకి తెలియకుండా, లాబానికి తెలియకుండా యాకోబు పారిపోతున్నటువంటి సందర్భంలో, అతడు పారిపోతున్నటువంటి ఆ పరిస్థితిని తెలియకుండా ఎస్కేప్ అవుతున్నప్పుడు లాబాను అనేటువంటి వ్యక్తి కనుగొని తెలుసుకొని కొంతమంది పని వాళ్ళని వెంటబెట్టుకొని తరిమాడు, తరిమాడు, తరిమాడు. చివరికి ఒక దగ్గర రాత్రికాలంలో నిద్రిస్తున్న సమయంలో దేవుడు అతనితో మాట్లాడి, లాబాను యాకోబుని నీవు మంచి కానీ చెడు కానీ మాట్లాడుకు అని దేవుడు గట్టిగా ఆ వ్యక్తికి వార్నింగ్ ఇచ్చాడు. ఆ తర్వాత ఆ లాబానే యాకోబుతో సమాధానపడి సమాధానంగా పంపించడం జరిగింది. ఇక్కడ దేవుడు మన పక్షముగా ఉంటే మనల్ని నష్టపరచాలన్నా, మనల్ని కష్టపెట్టాలన్నా, మనల్ని బాధించాలన్నా, మనల్ని పాడు చేయాలన్నా, మనల్ని చంపాలన్నా వాళ్ళెవ్వరికీ కూడా అలాంటి ఒక అవకాశం ఉండదు, కేవలం దేవుడు అనుమతిస్తే తప్ప. కాబట్టి మనం ఒకవేళ శ్రమలతో నలిగిపోతూ ఆదరణ లేక ఉన్నట్లయితే, వేదనలో నలిగిపోతూ ఉంటే, కృంగిపోతూ ఉంటే, నాకు వేరే ఆప్షన్ లేదు, నాకు నన్ను ఆదరించే వాళ్ళు లేరు, నన్ను బలపరిచే వాళ్ళు లేరు, నా గురించి పట్టించుకునే వాళ్ళు లేరు అని ఒకవేళ బాధపడుతూ ఉన్నావా నా ప్రియ సహోదరి సహోదరుడా, లేఖనాల్లో దేవుడు నీ కోసం మరి ఒక మాటని ఏం చెబుతున్నాడో చూద్దాం. యెషయా గ్రంథం 54వ అధ్యాయము 10వ వచనంలో, పర్వతములు తొలగిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు అని దేవుడు తన లేఖనాల్లో తెలియజేస్తూ ఉన్నాడు. అలాగే మరొక మాట దాని కింద మనం చదివినట్లయితే, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు. ఇక్కడ దేవుడు తన వాక్యములో తెలియజేస్తున్నాడు ప్రియులారా, అని నీయందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ యందు జాలిపడే వాళ్ళు అన్న, తమ్ముడు, చెల్లెలు, బావ, బామర్దులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు లేరు అని బాధపడుతున్నావా? కానీ నీ యందు నా యందు కనికరపడి జాలిపడేటువంటి దేవుడు మన పక్షముగా ఉన్నాడు. దేవుడు మన పక్షముగా ఉంటే మన యందు జాలిపడతాడు. రెండవదిగా దేవుడు మన పక్షముగా ఉంటే మన విషయమై తన కృప తొలగిపోదు. దేవుడు మన పక్షముగా ఉంటే మన విషయమై దేవుని యొక్క కృప తొలగిపోదు. దేవుడు మన యందు జాలిపడతాడు. మూడవదిగా మన పక్షముగా శత్రువులతో మాట్లాడతాడు, శత్రువులను గద్దిస్తాడు మూడవదిగా. నాలుగవదిగా మనం ఆలోచిస్తే దేవుడు మన పక్షముగా ఉంటే మరొక మాటను మనం చదువుకుందాం. 11వ వచనం, ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీ నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును. ప్రేమైన దేవుని వర్లారా, ఒకవేళ దేవుడు మన పక్షముగా ఉంటే మనల్ని కట్టుతాడు, మనల్ని నిలబెడతాడు, మనల్ని స్థిరపరుస్తాడు, మనల్ని బలపరుస్తాడు. ప్రియులారా, అలాగే ఐదవదిగా దేవుడు మన పక్షముగా ఉంటే ఆయన ఏం చేస్తాడు అంటే ఆదరిస్తాడు. మనల్ని ఆదరిస్తాడు. ఎలా ఆదరిస్తాడు? ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా దేవుడు మనల్ని ఆదరిస్తాడు. అలాగే దేవుడు మనల్ని ఆదరించేది ఏ రూపంలో మనల్ని ఆదరిస్తాడు అంటే డైరెక్ట్గా దేవుడు మనల్ని ఆయన ఆదరించేటువంటి అవకాశం ఉంది. రెండవదిగా దేవుడు మరి ఎలాగా మనల్ని ఆదరించేటువంటి అవకాశం ఉంది అంటే కొరింథీయులు రాసినటువంటి రెండవ పత్రిక అపోస్తుడైన పౌలు గారు కొరింథీ ప్రాంతంలో ఉన్నటువంటి స్థానిక సంఘానికి ఆయన లెటర్ రాస్తూ చెబుతున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి మాటని మనం చదువుకుందాం ప్రియులారా. 2 కొరింథీయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో నుంచి మనం చదువుకుందాం. మొదటి అధ్యాయంలో నుంచి, దేవుని చిత్తం వలన క్రీస్తు యేసు యొక్క అపోస్తుడైన పౌలును మన సహోదరుడైన తిమోతియును కొరింథీలోనున్న దేవుని సంఘమునకును అకయ అంతటా ఉన్న పరిశుద్ధులందరికీ శుభమని చెప్పి వ్రాయినది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానము మీకు కలుగునుగాక. మూడవ వచనంలో కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రినైన దేవుడు స్తుతింపబడునుగాక. దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనను ఆదరించుటకు శక్తి గలవారు మగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మును ఆదరించుచున్నాడు. ఎంత అద్భుతమైనటువంటి మాట ప్రియమైన వారులారా. అపోస్తులని దేవుడు డైరెక్ట్గా ఆయన బలపరిచాడు. దేవుడు వాళ్ళని బలపరిచాడు, వాళ్ళని ఆదరించాడు ప్రియులారా. ఆ తర్వాత అపోస్తుల బోధ ద్వారా, అపోస్తుల ద్వారా ఇతరులు స్థానిక సంఘములో ఉన్నటువంటి సభ్యులు, ఇతర సహోదరులు, శిష్యులు వీళ్ళందరూ కూడా క్రైస్తవ జనాంగం అనబడుతున్న వాళ్ళందరూ కూడా అపోస్తుల బోధ చేత వాళ్ళు ఆదరించబడుతున్నారు, వాళ్ళు బలపడుతున్నారు. ప్రేమైన దేవుని వారులారా, తిరిగి మళ్ళా మనము దేవుడు మనల్ని ఎలా బలపరుస్తాడు అంటే దేవుడు తన వాక్యములో నుంచి బలపరుస్తాడు. ఈరోజు నిన్ను సహోదరుడా సహోదరి ఈ వాక్యము ద్వారా నిన్ను బలపరుస్తున్నాడు. భయపడకు, దిగులు పడకు, అలాగే అధైర్యపడకు, ఆదరణ లేదు అని కుంగిపోకు. దేవుడు తన వాక్యము ద్వారా నిన్ను ఆదరిస్తున్నాడు. అలా ఆదరించడానికి సమర్థుడైనటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. ఆయన జీవము కలిగినటువంటి దేవుడు ప్రియులారా. అలాగే యెషయా గ్రంథంలోనే ఇంతకుముందు మనం చదువుకున్నటువంటి ఆ లేఖన భాగంలో ఏం చెబుతున్నాడో చూడండి. మాణిక్యములతో నీ కోట కొమ్మములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులను ఏర్పరచుదును. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశమునందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. నీవు నీతిగల దానివై స్థాపింపబడదువు, నీవు భయపడనక్కరలేదు. ఇక్కడ దేవుడు మనకు తోడుగా ఉంటే మనకు వచ్చేటువంటి ప్రయోజనం ఏంటి అంటే భయపడకు భయపడకు అని మనల్ని భయపడుతున్న సందర్భంలో ఆయన ధైర్యపరిచేటువంటి దేవుడై ఉన్నాడు. నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు. ఒకవేళ నిన్ను బాధించడానికి ఎవరైతే సిద్ధపడుతున్నారో వాళ్ళు చాలా దూరంగా నీ దగ్గర నుంచి వెళ్ళిపోతారు. బాధించేవారు నీకు దూరంగా ఉంటారు. అలాగే మరొక మాటని మనం చదువుకున్నట్లయితే ప్రియమైన దేవుని వాళ్ళరా, భీతి నీకు దూరముగా ఉండును, అది నీకు దగ్గరికి రానేరదు. జనులు గుంపు కూడినను వారు నా వలన కూడరు, నీకు విరోధముగా గుంపు కూడువారు నీ పక్షపు వారగుదురు. ఎంత అద్భుతమైన మాట అండి. ఒకవేళ దేవుడిని పక్షముగా ఉంటే, నీకు విరోధంగా ఎవరైతే గుంపు కూడుకుంటున్నారో వారు నీ పక్షమైపోతారు ప్రియులారా.
కీర్తనల గ్రంథంలో అంటాడు, నా శత్రువులు ఎదుట నీవు నాకు భోజనమును సిద్ధపరచుదు అంటాడు దేవుడు. అలాగే సామెతల గ్రంథములు అంటాడు, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు వాని శత్రువులతో సహా వానికి దేవుడు మిత్రులుగా చేస్తాడు అన్నాడు. ప్రేమ దేవుని వాళ్ళ, శ్రమలలో కృంగిపోయి, వేదనలో, వ్యాధి చేత నలిగిపోతున్నటువంటి, ఆదరణ లేకున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరుడా, భయపడకు. దేవుడు నిన్ను బలపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. తన వాక్యాన్ని విను, తన వాక్యాన్ని అర్థం చేసుకో, వాక్యం మీద ఆధారపడు, దేవుని యొక్క మాటల మీద ఆధారపడు. Thank you for watching. ఇలాంటి మరికొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలను మీరు వినాలి, నేర్చుకోవాలి, బలపడాలి అంటే ఖచ్చితంగా కంటెంట్ నచ్చితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయవలసిందిగా ప్రేమతో విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you for watching. May God bless you.